ఐదు ఎకరాల్లో చేపల పెంపకం, లక్షల్లో ఆదాయం పొందుతున్న మహిళా రైతు పుష్పమ్మ. సాగుకు అనువుగా లేని స్థలాన్ని చేపల చెరువుగా మార్చుకుని లక్షల్లో సంపాదిస్తున్నారు. ఐదు ఎకరాల విస్తీర్ణంలో బండరాళ్లున్నాయి. వాటిని తొలగించి చేపల చెరువుగా మార్చుకుని వేల సంఖ్యలో చేపల పిల్లలను వేసి మూడు సంవత్సరాలుగా చేపల పెంపకం చేపట్టారు. ఆరు నెలలకోసారి క్రాప్ తీస్తూ లక్షల్లో సంపాదిస్తున్నారు.
దీంట్లో వచ్చేసి బొచ్చ, రవాట, ఆ పాపెర, ముట్ట, తర్వాత బంగారు తీగ ఇటువంటి రకాలు కొన్ని ఉన్నాయి. ఇంకో రకం కొత్త రకం ఉంది, దాని పేరు నాకు సరిగ్గా తెలియదు. అయితే అది కూడా వేసినాము. అంటే ఇప్పుడు వచ్చేసి దీనికి మేము వారంకోసారి బెల్లము, తౌడు, కల్లిపిండి కలిపి నా సాయంత్రం నానబెడతాము. పొద్దున ఏం చేస్తామంటే కొంచెం ముద్దలు కట్టేసి ఆ ముద్దలు అక్కడొకటి అక్కడొకటి వేసేస్తాం. వేసేస్తే అవి వాటికి ఫుడ్ అదే వేస్తాం మేము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అజోలా కూడా తీసుకొచ్చి మేము అప్పుడప్పుడు ఒక సంచిలో నింపుకొచ్చి ఆ చెరువులా చల్లేస్తాం. అది రెండు రోజుల వరకు అంటే అజోలా మొత్తం తినేస్తాయి. అవి తినేసి కంటికి కనిపించదు, అట్లా తినేస్తాయి. ఇప్పుడు ఏమనుకుంటున్నాం అంటే కొంచెము ఆ అది గుర్రం డెక్కన్నా లేకపోతే ఇంకోటి ఏదైనా తీసుకొచ్చి కొంచెం చల్లదనం కోసం, ఎండకు చేపలు ఏమవుతున్నాయి అంటే కొన్ని చనిపోవడం జరుగుతుంది. అవి వేయడానికి కొంచెం తీసుకొచ్చి చల్లగా తుంగ గాని అటువంటి ఏదైనా తీసుకొచ్చి వేద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు ఆ నిర్ణయం తీసుకున్నాము. అది ఇప్పుడు వేస్తాం. ఈ పొలాలు కొయ్యగానే ట్రాక్టర్లు పోతాయి కాబట్టి చెర్ల దగ్గరికి, ఆ చెర్ల నుంచి అది తీసుకొచ్చి ఇక్కడ మేము వేయాలని అనుకుంటున్నాం.
nizamabad జిల్లా ఎడపల్లి మండలం వడ్డేపల్లి గ్రామానికి చెందిన సిహెచ్ పుష్పమ్మ, మల్లేష్ దంపతులు. వీరు వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. అయితే వీరికి సాగుకు అనువుగా లేని స్థలం చేపల చెరువులు తవ్వించారు. ఐదు ఎకరాల్లో గత మూడు సంవత్సరాలుగా చేపల పెంపకం చేపట్టారు. బొచ్చ, బంగారు తీగ, రవాట, మొట్ట ఇలా రకరకాల చేపలను పెంచుతున్నారు. అయితే ఆరు నెలలకు ఒకసారి చేపలను వ్యాపారులకు అమ్ముతారు. సుమారు రెండు టన్నుల వరకు చేపల క్రాప్ వస్తుందని పుష్పమ్మ చెబుతున్నారు.
అంటే మేము ఆరు నెలలకు ఒకసారి తీస్తాము. కాకపోతే ఇప్పుడు సంవత్సరం అయిపోయింది తీయలేదు. ఎందుకు తీయలేదంటే మా వారికి హార్ట్ వచ్చింది కొంచెం, ఇక మేము అటు ఇటు తిరుగుట్లోనే తీయలేకపోయినాం. ఇప్పుడు తీస్తాం ఇక. ఆ కిలో, రెండు కిలోలు, మూడు కిలోలు కూడా ఉంటుంది ఒక్కొక్కటి. తీసి మేము క్వింటల్ హిసాబ్తో అమ్ముతాం. వంద రూపాయల కిలో చొప్పున వాళ్ళే పట్టుకొని తీసుకెళ్తారు. మాకు వంద రూపాయల కాడికి ఇచ్చేస్తారు. వాళ్ళు ఎంత అమ్ముకుంటారో మాకు తెలియదు. సో నీళ్ళు మొత్తం వెళ్ళిపోతే బురదలనే ఉంటాయి ఇవి, ముట్టలు పైకి రావు. అవి ఈ సంవత్సరం పట్టాలని అనుకుంటున్నాం. నీళ్ళు తగ్గిపోతున్నాయి కాబట్టి ఈ సంవత్సరం పడదామనే ఆలోచనలు ఉన్నాం.